ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ సందర్భంగా ఒక విషయం బాగా చర్చనీయాంశంగా మారింది. ఈ మ్యాచ్ సందర్భంగా టీమిండియా ఆల్రౌండర్ Hardik Pandya ధరించిన వాచ్కు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అతడు ధరించిన వాచ్ ఏడు కోట్ల రూపాయలు ఉంటుందని నెట్టింట్లో వైరల్గా అవుతుంది. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచవ్యాప్తంగా కేవలం కొద్ది మంది ప్రముఖుల వద్ద మాత్రమే ఉండే ఈ వాచ్ ఉందని వార్తలు, కథనాలు కోకొల్లలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. అసలు ఏంటి ఈ వాచ్, ఏంటి దాని సంగతి ఏంటి, ఒక్కసారి చూద్దాం. ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భారత్ అదరగొడుతుంది. ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గెలిచి టీమిండియా సెమీస్కు చేరిందని కూడా తెలుసు. ఆదివారం పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో గెలిచి మన దాయాది అయిన పాకిస్తాన్పై మరో ఆధిపత్యం చెలాయించింది భారత్. అయితే ఈ మ్యాచ్లో భారత్ ఆల్రౌండర్ Hardik పాండ్యా ధరించిన వాచ్పై ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. అసలు ఏంటి ఈ వాచ్? ఈ మ్యాచ్లో బాబర్ ఆజం వికెట్ తీసిన తర్వాత హార్దిక్ పాండ్యా సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఈ కార్యక్రమంలో అతడి వాచ్ కెమెరా పంట పడింది. దీంతో ఆ వాచ్ గురించి అంతా శోధించడం ప్రారంభించారు ఇంటర్నెట్లో. దాని ధర తెలుసుకుని షాక్ కూడా అయ్యారు అభిమానులు. ఇంత ధర ఉండే వాచ్ను క్రికెట్ ఆడేటప్పుడు ధరిస్తారా అని నెటిజన్లు అవాక్కేసుకుని ముక్కు మీద వేలు కూడా వేసుకున్నారు. ఈ వాచ్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. హార్దిక్ పాండ్యా ధరించిన వాచ్ రిచార్డ్ మిల్లే కంపెనీకి చెందిందని తెలుస్తుంది. ఈ అరుదైన వాచ్ ఏకంగా సుమారు ఏడు కోట్ల నుంచి ప్రారంభ ధర ఉంటుందని, ఇరవై కోట్ల వరకు ఉండొచ్చని కూడా అందరూ అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చాలా తక్కువ మంది వద్ద మాత్రమే ఈ అల్ట్రా లగ్జరీ వాచ్ ఉంటుందట. ఈ అరుదైన గడియారాన్ని మొదట టెన్నిస్ లెజెండర్ రఫేల్ నాదల్ కోసం తయారు చేశారని ఒక చిన్న సమాచారం కూడా ఉంది. ఈ watch carbon T P T unibody base ప్లేస్మెంట్తో ప్రసిద్ధి చెందిందని, దీని క్వాలిటీ అమోఘమని, ఈ తరహా వాచీలు ఇప్పటి వరకు యాభై మాత్రమే ప్రపంచంలో ఉన్నాయని తెలుస్తుంది. Rafael Nadal, Virat Kohli, Cristiano Ronaldo వంటి క్రీడాకారులతో పాటు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా దీంట్లో ఉన్నారు. అయితే ఈ గడియారం వార్తల ప్రకారంగా చూస్తే ఇంత కాస్ట్లీ ఎందుకుంటుందని వారు గుసగుసలాడుకుంటున్నారు అభిమానులు. ఇక పాకిస్తాన్ మ్యాచ్తో హార్దిక్ పాండ్యా బౌలింగ్లో రాణించాడు. బాబర్ ఆజామ్ను అవుట్ చేసి భారత్కు తొలి వికెట్ కూడా అందించాడు ఈ మహావీరుడు. హాఫ్ సెంచరీ చేసి ప్రమాదకరంగా మారిన సౌద్ క్రిషల్ కూడా పెవిలియన్ పంపించాడు. ఎనిమిది ఓవర్లు చేసిన పాండ్యా ముప్పై ఒక్క పరుగులు ఇచ్చి వికెట్లు రెండు వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో ఆరు బంతులు ఎనిమిది రన్స్ చేసి అవుట్ అయ్యాడు. మరి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.